Neti viswasa nayakudu Sir Doctor William James Wanless. ఈయన మార్చి మూడు పంతొమ్మిది వందల ముప్పై మూడున పరలోక పిలుపును అందుకొనిరి. ఈయన ప్రత్యేకతలు మెడికల్ missionary, సర్జన్, మానవతావాది, హాస్పిటల్ వ్యవస్థాపకుడు, విద్యావేత్త, రచయిత. ఈయన సంక్షిప్త జీవిత చరిత్రను తెలుసుకోవడం ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రజలను ప్రేరేపించడం ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను కూడా ప్రేరేపించండి. Sir William James Wanless Canada దేశము నుండి ఇండియాకు వచ్చిన మెడికల్ missionary, నేర్పరి అయిన వైద్యుడు, సర్జన్, హాస్పిటల్ నిర్వహణ కూడా బాగా తెలిసినవాడు, మానవతావాది. ఈయన పద్దెనిమిది వందల తొంభై నాలుగులో భారతదేశంలోని మహారాష్ట్ర మిరాజ్లో మెడికల్ మిషన్ను స్థాపించి నలభై సంవత్సరాలు దానికి నాయకత్వం వహించాడు. ఈ మిషన్లో భాగంగా డాక్టర్ వాన్లెస్ పద్దెనిమిది వందల తొంభై ఏడులో మహారాష్ట్రలో మొట్టమొదటి missionary మెడికల్ స్కూల్ను స్థాపించారు. లెప్రసీ, క్షయవ్యాధి శానిటోరియం కూడా స్థాపించిరి. ఈయన సేవల ద్వారా ఎంతో మంది విడువబడిన దీర్ఘకాలిక రోగులకు చికిత్స చేసి పునరావాసం కల్పిస్తూ ఉండేవారు. ముఖ్యముగా చాలా కాలము వరకు ఇదే ప్రఖ్యాతమైన చెస్ట్ హాస్పిటల్ అని చెప్పవచ్చును. దీనిని ఈయన పేరుతోనే వాన్లెస్ హాస్పిటల్ అని పిలుస్తున్నారు. ఆనాటి ఈయన ప్రయత్నాలు మిరాజ్ అనే చిన్న గ్రామాన్ని పెద్ద వైద్య కేంద్రంగా మార్చాయి. ఈయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో సేవ ముగించే సమయానికి ఈయన ప్రారంభించిన క్లినిక్ అనేక కీలక అనుబంధాలతో రెండు వందల యాభై పడకల హాస్పిటల్గా అభివృద్ధి చెందింది. ఈయన పంతొమ్మిదవ శతాబ్దపు భారతదేశపు అత్యంత ప్రసిద్ధ సర్జన్గా విస్తృతంగా పరిగణించబడ్డాడు. ఆసియా అంతటా కూడా ఈయన బాగా ప్రసిద్ధి చెందాడు. వ్యక్తిగతంగా యువరాజులు, రాజులు, మహాత్మా గాంధీకి కూడా చికిత్స చేశారు. ఈయన పది లక్షల మంది రోగులకు చికిత్స చేసి వారిలో పన్నెండు వేలు మందికి చూపును పునరుద్ధరించారు. ఈ సేవకు గుర్తింపుగా కింగ్ జార్జ్ ఐదు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ఈయనకు నైట్ బిరుదు ఇచ్చి బ్రిటిష్ సామ్రాజ్యానికి నైట్ బ్యాచులర్గా నియమించాడు. ఈయన గ్రేట్ బ్రిటన్ నుండి మూడుసార్లు అధికారిక గౌరవాలు అందుకున్నాడు. వాన్లెస్ కెనడాలోని చార్లెస్టన్లో పద్నాలుగు మంది పిల్లలలో ఆరవవాడుగా మే ఒకటి పద్దెనిమిది వందల అరవై ఐదున జన్మించాడు. ఈయన పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో New York University School of Medicine నుండి పట్టభద్రుడయ్యాడు. మేరీ ఎలిజబెత్ మార్షల్ను వివాహం చేసుకుని అదే సంవత్సరం భారతదేశానికి ప్రయాణించాడు. పంతొమ్మిది వందల ఆరులో మేరీ మరణించిన తర్వాత పంతొమ్మిది వందల ఏడులో లిలియన్ ఎమెరీ హేవెన్స్ ను తిరిగి వివాహం చేసుకున్నాడు. వీరితో ఈయనకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాన్లెస్ ను పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో బ్రైన్ మావర్ ప్రెస్బిటేరియన్ చర్చి భారతదేశానికి పంపింది. పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో ఈయన ఒక చిన్న డిస్పెన్సరీతో ప్రారంభించి తన మిషన్ హాస్పిటల్ కోసం మహారాష్ట్రలోని మిరాజ్ని ఎంచుకున్నాడు. రాజా సర్ గంగాధరరావు గణేష్ పట్వర్ధన్ అందించిన భూమితో ఆసుపత్రి అధికారికంగా పద్దెనిమిది వందల తొంభై నాలుగులో వాన్లెస్ వాడిలో ప్రారంభించబడింది. వైద్య సంరక్షణను మెరుగుపరచడానికి WANLESS పద్దెనిమిది వందల తొంభై ఏడులో స్కూల్ ఆఫ్ నర్సింగ్ను, పంతొమ్మిది వందల ఏడులో మిరాజ్ క్రిస్టియన్ మెడికల్ స్కూల్ను స్థాపించారు. మేరీ WANLESS హాస్పిటల్ పంతొమ్మిది వందల ఆరులో ఈయన మొదటి భార్య జ్ఞాపకార్థం స్థాపించబడింది. పంతొమ్మిది వందల ఇరవైలో ఈయన క్షయవ్యాధి శానిటోరియంను స్థాపించాడు. తరువాత దానిని WANLESS ఛాతీ ఆసుపత్రిగా మార్చాడు. వైల్డ్ మెమోరియల్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ పంతొమ్మిది వందల ముప్పై ఏడు, గోహిన్ సైకియాట్రిక్ క్లినిక్ పంతొమ్మిది వందల యాభై ఐదు వంటి అదనపు సంస్థలు వైద్య సేవలను విస్తరించాయి. WANLESS ఐదు అవుట్ పోస్ట్ స్టేషన్లను కూడా స్థాపించాడు. ఆసుపత్రిలోని నూట ఇరవై ఐదు మంది సభ్యుల సిబ్బందికి తానే జీతం చెల్లించేవాడు. తన వ్యక్తిగత డబ్బును మిషన్ అవసరాలకే ఖర్చు పెట్టేవాడు. కొన్ని పుస్తకాలను కూడా రచించాడు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో భారతదేశంలో దాదాపు నలభై సంవత్సరాల వైద్య missionary గా సేవ చేసిన తర్వాత WANLESS యునైటెడ్ స్టేట్స్ కు వెళ్లెను. ఈయన భారతదేశంలో వైద్యుడిగా తన జీవితంపై మెడిసిన్ ఇన్ ఇండియా అనే పుస్తకాన్ని రాశాడు. ఈయన అరవై ఎనిమిది ఏళ్ల వయసులో కాలిఫోర్నియాలోని గ్లెన్ డేల్లో మరణించగా అక్కడే ఖననం చేశారు. ఈయన భార్య లిలియన్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు జీవించారు. వీరి కుమారుడు హెరాల్డ్ టొరంటో విశ్వవిద్యాలయంలో వైద్య విద్యను అభ్యసించడం ద్వారా తన తండ్రి వారసత్వాన్ని కొనసాగించాడు. ఈయన వైద్య లక్ష్యం అప్పటి నుండి భారత ప్రభుత్వ వైద్య కళాశాలకు అనుబంధంగా ఐదు వందల యాభై పడకల బోధన ఆసుపత్రిగా అభివృద్ధి చెందింది. College of nursing, institute of pharmacy, paramedical ప్రోగ్రాంలతో పాటు ఈయన స్థాపించిన హాస్పిటళ్లు ఇప్పుడు WANLESS వాడిలో ఉన్నాయి. ఇది ఈయన గౌరవార్థం పేరు పెట్టబడిన టౌన్షిప్. దాని స్వంత పోస్టల్ కోడ్, రైల్వే స్టేషన్ ఉంది. నేడు WANLESS హాస్పిటల్ పశ్చిమ మహారాష్ట్ర మరియు ఉత్తర కర్ణాటకలో సేవలందిస్తున్న ప్రముఖ ఆరోగ్య సంరక్షణ సంస్థగా ఉన్నది. ప్రభువు నామమున వందనములు. John Michael, Rajahmundry.